బిగ్ బాస్ వచ్చిన ప్రతిసారి నెగిటివ్ పీక్స్లో ఉంటుంది. కంటెస్టెంట్స్ ఎంపిక మొదలు నామినేషన్స్, ఎలిమినేషన్స్, ఓటింగ్ ఇలా ప్రతి విషయంలోనూ వివాదాలే ఉంటాయి. అసలు వివాదం లేకుండా బిగ్ బాస్ను ఊహించుకోవడమే కష్టం. కాబట్టి ఎవరెవరైతే వివాదాల్లో ఉంటారో వాళ్ళని ఏరుకోరి తీసుకొస్తుంటారు. లవ్ ట్రాక్లు వేసే వాళ్ళని, ఎఫ్ఐఆర్లు పెట్టుకునే వాళ్ళని, నోరేసుకుని పడిపోయే వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తుంటారు. అలా ఈ సీజన్లో వివాదాస్పద దువ్వెన మాధురికి బిగ్ బాస్లో అవకాశం కల్పించారు. వైల్డ్ కార్డుతో వెళ్ళిన మాధురి తన వైల్డ్ బిహేవియర్తో తొలివారం హౌస్ మొత్తానికి చుక్కలు చూపించింది. దీంతో దువ్వాడ మాధురిపైనే కాకుండా ఆమె ప్రియుడు దువ్వాడ శ్రీనివాస్ పైన, బిగ్ బాస్ షో పైన విపరీతంగా ట్రోలింగ్ నడిచింది. ఇలాంటి వాళ్ళని సెలెక్ట్ చేసి సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారంటూ తిట్టిపోస్తున్నారు. ఈ సందర్భంలో గతంలో సిపిఐ నారాయణ బిగ్ బాస్ హౌస్ని బ్రోతల్ హౌస్ అంటూ చేసిన కామెంట్స్ వైరల్గా మారాయి. అంతేకాకుండా C P I Narayana Bigg Boss host నాగార్జునపై personal attack చేశారు. అతని భార్య పిల్లల గురించి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు నారాయణ. అసలు ఇలాంటి కంటెంట్తో సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారంటూ నాగార్జున, బిగ్ బాస్ షోపై విమర్శలు గుప్పించారు నారాయణ. అయితే తాజాగా మాధురి ఇష్యూ హాట్ టాపిక్ రావడంతో దీనిపై స్పందించారు ఆమె ప్రియుడు దువ్వాడ శ్రీనివాస్. బిగ్ బాస్ అంటే బిజినెస్. సందేశం ఇవ్వడానికి, సమాజాన్ని ఉద్ధరించడానికి బిగ్ బాస్ లేదంటూ ట్రోలర్స్కి ఛాలెంజ్ విసిరారు. తాజా ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ సిపిఐ నారాయణ బిగ్ బాస్ షోని విమర్శించడమే కాదు, నాగార్జున్ని వ్యక్తిగతంగా విమర్శించారు. ఆయన చాలా తప్పు చేస్తున్నారు. Nagarjuna very nice person. ఆయన ఎవరి జోలికి వెళ్లరు. ఆయన వ్యాపారాలు ఆయన చేసుకుంటున్నారు. బిగ్ బాస్ హౌస్ గురించి మాట్లాడుతున్నాం. ఏ సినిమా హాల్స్కి ఆడమగ కలిసి వెళ్ళటం లేదా? అలా అని సినిమాలను బ్యాన్ చేస్తామా? దాన్ని ఒప్పుకుంటారా ఎవరైనా? ఆడమగ కలిసి వెళ్ళే సెలూన్స్ ఉన్నాయి. వాటిని బ్యాన్ చేద్దామా? ఆడమగ కలిసి లేకుండా ప్రపంచంలో ఏ వ్యవస్థ ఉందా? అవన్నీ బ్యాన్ చేసేద్దామా? ఆఫీసులు క్లోజ్ చేసేద్దామా? బిగ్ బాస్ షో వల్ల ఏం ఉపయోగం? దానివల్ల సమాజానికి ఏం సందేశం ఇస్తున్నారని అంటున్నారు. బిగ్ బాస్ సందేశం ఇవ్వడానికి పెట్టలేదయ్యా, బిజినెస్ పెట్టారు. ట్రోలర్స్కి నేను చెప్పేది ఏంటంటే మనం సందేశం ఇవ్వడానికి పుట్టలేదు. అసలు మనం ఎవరూ సందేశం ఇవ్వడానికి? తెల్లారు లేస్తే చాలు మాధురి ఏం సందేశం ఇస్తుంది, దువ్వాడ శ్రీనివాస్ ఏం సందేశం ఇస్తున్నాడు, బిగ్ బాస్ ఏం సందేశం ఇస్తుంది అంటూ ట్రోలర్స్ ట్రోలర్స్ ట్రోలింగ్ చేస్తూనే ఉంటారు. సందేశాలు ఇవ్వడానికి మనం దేవుళ్ళం కాదు. సందేశం ఇచ్చే అధికారం ఆయనకు మాత్రమే ఉంటుంది. పరాయి స్త్రీ మొహం కూడా చూడని ఒక మగాడు పుట్టాడా? పుడితే నన్ను విమర్శించే ట్రోలర్స్ నా ముందుకు రండి, నాపై ప్రశ్నలు సంధించండి, సమాధానం చెప్తాను అంటూ ఛాలెంజ్ విసిరాడు దువ్వాడ శ్రీనివాస్.